ఓం సాయిరామ్. సాయిరామ్ అండి. ఈరోజు మన వీడియోలో బాబావారు చేసే యోగాభ్యాసముల గురించి రెండు విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాము. అంతకన్నా ముందు
బాబావారి పుట్టినరోజు అనేది వస్తున్నది కదా 2 రోజుల్లో. మళ్ళీ విజయదశమి రోజు బాబావారు సమాధి చెందారు. ఈ కరెక్ట్గా 8 రోజుల సమయం అనేది ఉంటుంది మధ్యలో. ఈలోపు మనం బాబావారికి ఎలాంటి సేవలు చేయాలి, ఏమేమి చేయాలి అనేవి రోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. బాబావారి చరిత్ర వీడియోతో పాటుగా అదనంగా ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. బాబావారికి ఇష్టమైన ఆహార పదార్థాలు కానివ్వండి, పుట్టినరోజు నాడు మరియు విజయదశమి వరకు చేయవలసిన సేవలు కానివ్వండి, చాలా ముఖ్యమైన విషయాలు అయితే చెప్తాం జరుగుతుంది. ఆ వీడియో కూడా ఫాలో అవుతూ తప్పనిసరిగా పాటించండి. బాబావారు ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ఆయన అనుగ్రహాన్ని అయితే మీ మీద అందిస్తారండి. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ వీడియో కూడా ఫాలో అవుతూ ఉండండి.
షిరిడీ గ్రామంలోని ప్రజలతో పాటు చుట్టుపక్కల దూర ప్రాంతాల్లో కూడా ప్రజలు బాబా సాక్షాత్తు భగవంతుడు అనే భక్తి భావన పెరిగింది. 3 రోజులు సమాధి స్థితిలో నుండి బయటకు తిరిగి లేచిన తర్వాత అంతకుముందు విమర్శనాత్మకంగా బాబాను చూసేవారు కూడా భక్తులయ్యారు. పిచ్చివాళ్ళని రాళ్లు విసిరిన పోకిరీలు కూడా పుష్పగుచ్చాలతో పూజించడానికి సిద్ధమయ్యారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అంటూ భక్తి పార్వస్వంలో జయజయ ధ్వానాలు పలుకుతూ ఉండేవారు. మహల్సాపతి పూజ బాబావారికి ముఖ్య పూజారిలా ఉండేవాడు. కుష్ఠరోగి తగ్గిన భాగోజీ మాత్రం జీవితాంతం బాబావారికి సేవలు చేస్తూ మసీదులోనే ఉండిపోయాడు. బాబావారు బావి దగ్గరకు అంటే మసీదుకు ఉత్తర దిశలో చాలా దూరంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టును ఆనుకుని ఒక బావి ఉండేది. అక్కడికి 2-3 రోజులకు ఒకసారి వెళ్ళి బాబావారు ముఖ ప్రక్షాళన చేసి స్నానము చేసేవారు. ఒకనాడు తన ఊపిరితిత్తులను బయటకు తీసి వాటిని శుభ్రపరిచి సూర్యరశ్మిలో ఎండలో ఆరబెట్టిన దృశ్యాన్ని గ్రామ ప్రజలందరూ కళ్ళారా చూశారు. బాబా తరచుగా ఇదేనండి ఒక యోగాభ్యాసం అనేది. దౌతి అంటే కడుపులోని ప్రేవులను శుభ్రపరిచే ఆ పద్ధతిని ఆచరిస్తూ ఉండేవారు. 3 అంగుళములు వెడల్పు, 22.5 అడుగుల పొడవాటి గుడ్డను మింగి కడుపులో అరగంటకు పైగా ఉంచి తరువాత అది కడుపులో ప్రేవులను లోపలికంటూ ప్రవేశిస్తుంది. తరువాత మళ్ళీ దానిని మెల్లగా నోటి నుంచి తీసివేస్తే ప్రేగులను శుభ్రపరుస్తుంది. అది బయటకు వస్తుంది. అదేవిధంగా ఈ ప్రక్రియను దౌతి ప్రక్రియ అంటారండి. చాలామంది ఇంకొక ప్రక్రియ ఉంది, అది కూడా చెప్పిన తర్వాత నేను మీకు వివరిస్తారు. ఒక్కొక్కసారి బాబావారు మసీదులో తన శరీర అవయవాలన్నింటినీ అక్కడక్కడ పడి ఉండడం ఒక భక్తుడు చూస్తాడు. బాబాని ఎవరో కూనీ చేశారని గ్రామ మున్సిపు దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ మొదటగా ఫిర్యాదు చేసింది తనే కాబట్టి తననే అనుమానిస్తారేమోనని భయంతో కామ్గా ఊరుకుంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే వచ్చి చూసేటప్పటికి బాబావారు మామూలుగానే శరీర భాగాలు అన్నీ యథాప్రకారంగానే ఉండడం చూస్తాడు. దీనిని ఖండయోగం అని అంటారు. చాలామంది భక్తులు ఖండయోగము ప్రక్రియకు దౌతి ప్రక్రియకు తేడా తెలియదండి. ఖండయోగం అంటే శరీర భాగాలను వేరు చేయడము, దౌతి ప్రక్రియ అంటే ఆ బాబావారి ప్రేవులను శుభ్రం చేసుకోవడము, ఈ రెండిటికి ఉన్న తేడా అది అన్నమాట. 1886 నుంచి 1900 వరకు జరిగిన అంటే 14 సంవత్సరాల కాలంలో బాబావారు ఎందరో భక్తులను పిచ్చుక కాలికి దారం కట్టినట్లుగా షిరిడీ గ్రామానికి లాగేవారట. భక్తి జ్ఞాన వైరాగ్య మార్గాలను నేర్పుతూ ఉండేవారట. అప్పట్లో భక్తులు నివసించడానికి ఎట్లాంటి వసతులు ఉండేవి కావు. అయితే 1904వ సంవత్సరంలో హరివినాయక సాటే అనునతడు మొదటిసారిగా గురుస్థాన్ సమీపంలో కొంత స్థలాన్ని కొని తరువాత భక్తులు ఉండడానికి వీలుగా ఒక వసతి నిర్మిస్తారు. దానినే సాటేవాడ అని పిలిచేవారనమాట. 1904 నుంచే బాబాకు ద్వారకామాయిలో త్రికాల హారతులు భక్తులు ప్రారంభించారు. బాబావారు తరచూ ఈ ద్వారకామాయి, ఈ తల్లి కరుణామయురాలు అని చెప్తూ ఉండేవారంట. మొదటిసారిగా బాబావారు శ్యామను పాము విషం నుంచి రక్షించారు. తరువాత 1905వ సంవత్సరంలో షిరిడీలో కల్లా వ్యాధి వ్యాపించింది. దానికి కారణం కట్టెబండ్లను గ్రామంలోనికి రానియకూడదు, మేకలను గ్రామంలో కోయకూడదు అని నియమాలు అమలు చేశారు. కానీ అవి రెండు అసత్యము అని చెప్పి బాబావారు నిర్ధారణ చేశారు. బాబావారు ఒక్కొక్కసారి తన భక్తులకు గురు పరీక్ష కూడా నిర్వహించేవారు. అయితే బాబావారి యొక్క భక్తులు మాత్రం ఎంతో అమితమైన ప్రేమతో ఉండేవారు. వారు చెప్పిన మాటలు, అమృతతుల్యమైన మీ వాక్కులే మాకు వేదం, అదే మాకు చట్టం, ఆ మాటలే మాకు దైవాజ్ఞ. మిమ్మల్ని ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాము, మీ రూపాన్నే ధ్యానిస్తూ రాత్రింపగళ్ళు మీ ఆజ్ఞలే పాటిస్తాము. మీరు ఆజ్ఞాపిస్తే అది మంచిదా కాదా అనే ఆలోచన కూడా మాకు ఉండదు. దానిని పాటించాలా వద్దా అనే వాదనలు కూడా మేము అసలు చెయ్యము. గురుదేవులైన మీ ఆజ్ఞను అక్షరాలా తప్పకుండా పాటించడమే మా విధి, మా ధర్మం. మీకోసమే మా మనస్సు, బుద్ధి, అహంకారములతో పాటు ఈ శరీరాన్ని, ధనాన్ని కూడా ధారపోస్తాము అని చెప్పేవారు. కేవలం గురుభక్తిని పరీక్షించడానికి మాత్రమే బాబావారు ఇలాంటి పరీక్షలను నిర్వహించేవారు. శిష్యులు ఎన్ని రకాలుగా ఉంటారు అనే విషయాన్ని కూడా బాబావారు నిరూపించారు. గురువుకు ఏమి కావాలో గుర్తించిన వారు ఆదేశించకముందే దానిని నెరవేర్చేవారు ఉత్తములు. గురువు ఆజ్ఞాపించగానే ఆలస్యం చేయక ఆజ్ఞపాలన చేయువారు మధ్యములు. మాటి మాటికి తప్పులు చేయుచు గురువు ఆజ్ఞాపించినా కూడా పనిచేయవచ్చులే అని అనుకుంటూ తర్వాత చేద్దాములే అని వాయిదా వేస్తూ ఉండేవారు సాధారణులు. మొదటి రెండు తరగతులు చెందినవారు మాత్రమే గురువు నుంచి ఉపయోగాన్ని పొందగలుగుతారు. తరువాత వారు మాత్రం చెప్పుకోవడానికి శిష్యులుగా మాత్రమే ఫలానా వారి శిష్యులుగా చెప్పుకుంటూ ఉంటూ ఉంటారు. గట్టి విశ్వాసాన్ని కొన్ని రోజుల వరకు మాత్రమే ఉంచగలుగుతారు. కానీ కాలగమనంలో ఆ నమ్మకం, విశ్వాసం అప్పుడప్పుడు చెదిరిపోతూ ఉంటాయి. అందువలనే సబూరి అవసరం అన్నారు సాయి. సబూరి అంటే ఓర్పుతో వేచి ఉండడం. ఇది భక్తులకి చాలా అవసరం. శ్రద్ధ లేని పూజలు, ఓర్పు లేని భక్తి ఎందుకు పనికిరావు. అలాంటి వాటి వలన సాధకులు కానీ భక్తులు కానీ ఉపయోగాన్ని పొందలేరు. కాబట్టి మన సాయి కుటుంబ సభ్యులందరూ కూడా శ్రద్ధ, సబూరి అనే రెండు మణిదీపాలను సాయి భక్తులందరూ విడవకుండా ఉండి సాయిని తమ రక్ష సర్వ జగత్తు రక్షగా మార్చుకుని మన హృదయాలలో సాయి అనే వృక్షం పెరిగి పెద్దదయ్యి మనల్ని ఆశీర్వదించాలని, మనతోనే నిత్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్. 8వ అధ్యాయం సంపూర్ణం.